హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు నేను mutton curry చేస్తున్నానండి. నేను ఎలా చేస్తున్నానో అలాగే ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. నేనైతే దీంట్లోకి పచ్చి మసాలా ఒకటి తయారు చేస్తున్నాను. దానికి ఏం కావాలో చూద్దాం. ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, దాల్చిన చెక్క ముక్క చిన్నది, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, కొంచెం కొబ్బరి ముక్క, అల్లం వెల్లుల్లి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. నాన్ వెజ్ కూరలోకి ఎప్పుడైనా మసాలాని అప్పటికప్పుడు నూరి వేసుకుంటే ఆ టేస్టే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా చేస్తాక ట్రై చేయండి. ముందుగా నేను మసాలా నూరేస్తున్నాను. కొబ్బరి ముక్కలు తప్ప మిగిలినవన్నీ వేసుకుని మెత్తగా నూరేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగాలు, చెక్క ఇవన్నీ వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటా మెత్తని పేస్ట్ లాగా తయారు చేసేసుకోవాలి. ఇవి బాగా నలిగిపోయాక అందులోనే కొబ్బరి ముక్కలు కూడా వేసి నూరేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కూడా కొంచెం నలిగాక అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఒక్కోటి నలిగాక అప్పుడు వేసుకుంటూ ఉండాలి, అప్పుడు మనకి ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. రెండు మెత్తగా నలిగిపోయింది, ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను కదా, అవి కూడా వేసేసి కచ్చాపచ్చాగా నూరేసుకోవాలి. పచ్చిమిర్చి నలిగిన తర్వాతే ఉల్లిపాయ ముక్కలు వేసి దంచుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా మెత్తగా పేస్ట్ అయిపోకూడదు, కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా నలిగిపోయినాయి, ఇవి కూడా తీసేస్తున్నాను. ఇప్పుడు కూర స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి, రెడీ అయిపోయింది మసాలా. ఇప్పుడైతే మటన్లో నీట్గా శుభ్రం చేసుకున్నానండి మటన్ని. అందులోనే ఉప్పు, పసుపు, కారం, మనం నూరి పెట్టుకున్న మసాలా ముద్ద ఉంది కదా, తడి మసాలా, అది కూడా వేసేసి అంతా బాగా కలిపేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక దాక తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని మనం నూరి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసి దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగాలండి, లేకపోతే పచ్చివాసన వస్తే కూర అసలు టేస్ట్ బాగోదు. ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్నాం కదా మటను, అది కూడా వేసేసుకోవాలి. అది కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకుని ఆయిల్లో కొంచెంసేపు వేగనివ్వాలి. మటన్లోంచి వాటర్ వచ్చేస్తుంది కదా, అదంతా ఎగిరిపోయి మనకు ఆయిల్ సపరేట్ అయ్యేదాకా వేయించుకోవాలి. మనం అరగంట నానబెట్టి పెట్టుకున్నాం కదండి, మటన్ తొందరగానే ఉడికిపోతుంది. అలాగే ముక్క చప్పదనం లేకుండా ఉంటుంది. అలాగే కూరని మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండాలండి. ఈ కొంచెం ఎసరు ఉంది, అది కూడా ఎగిరిపోయి మనకు ఆయిల్ సపరేట్ అయిపోతున్నప్పుడు మనం ఎసరు పోసేసుకోవాలి. చూడండి, అంతా బాగా ఏగిపోయింది, మసాలా అంతా బాగా వేగిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలిపోతుంది. ఇప్పుడు నీళ్లు పోసేస్తున్నాను. ముక్క ములిగేంత వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. చూడండి, అంతా కలిపేసుకుని అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. మంట అయితే మీడియం ఫ్లేమ్ మీద పెట్టాలి.
పెద్ద మంట పెడితే మటన్ ఉడకదండి. అలాగే కుక్కర్లో వేసినా మనకి కలర్ ఇంత బాగా కనపడదు. అలాగే ఈ టైంలోనే మనకి ఉప్పు కారాలు ఏమన్నా తగ్గినా సరి చూసేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో తిప్పుకుంటా చూసుకోవాలి. మసాలా వాసన అయితే గుమాయించేస్తుందండి. ఇలాగా మటన్ కూరల్లో కానీ చికెన్ కూరల్లో కానీ అప్పటికప్పుడు నూరు వేసుకున్న మసాలా వేసుకుంటే కూర అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంతేనండి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వంటల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తప్పనిసరిగా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. Thank you for watching.